Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? వీడియో చూస్తున్నారు కదా, వినాయక చవితి వీడియో కొద్ది లేట్ అయింది పెట్టడం. చూస్తున్న వారు దయచేసి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేసి మన ఛానల్ని ఎంకరేజ్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ వినాయక చవితి చేసుకున్నాం. ఫస్ట్ టైం మేము వినాయక చవితి చేసుకోవటం ఇది. విఘ్నాలు తొలగించే వినాయకుడిని ఫస్ట్ టైం మా ఇంట్లోకి ఆహ్వానించాము. ఆయన వినాయకుడి విగ్రహాన్ని తీసుకొని లోపలికి వచ్చారు. తీసుకొచ్చిన తర్వాత ఇలాగా అష్టదళ పద్మం వేసి పీటలు వేసి అవన్నీ కూడా దేవుడిని ఆయనే పెట్టారు. దాంట్లో ఒక బియ్యం వేసి దేవుడిని ప్రతిష్ఠించాము. ఫస్ట్ టైం విగ్రహాన్ని ప్రతిష్ఠించాము. ఎందుకంటే రెండు సంవత్సరాలు బట్టి చేసుకునే అవకాశం నాకు ఉన్నది. కానీ నాకు వినాయక చవితి వస్తుందంటే చాలా బాధ అనిపించేది. పండగ అందరూ చక్కగా సంతోషంగా చేసుకునేవారు, కానీ నేనైతే చాలా ఫీల్ అయ్యేదాన్ని, చాలా బాధపడేదాన్ని. ఎందుకంటే వినాయక చవితి ప్రతి పూజలో వినాయకుడు ముందు పూజ ఈ వినాయకుడికే చేస్తారు కదా, విఘ్నాలు తొలగుతాయి కదా. కానీ కొన్ని కొన్ని విషయాలు తెలియక చేయలేదనే అనుకోవాలి. ఎందుకంటే మా పెద్దమ్మాయి పుట్టింది వినాయక చవితి రోజునే, అది లేదు కదా, ఆ రోజే పుట్టింది, ఆ రోజే పండగ చేసుకోవాలంటే నాకు చాలా బాధ అనిపిస్తుంది. హ్యాపీగా ఉండాలన్నా కూడా నేను ఉండలేను. రెండు సంవత్సరాలు బట్టి చేసుకోలేదు. అందుకనే ఈ సంవత్సరం ఎలా అయినా సరే మా జూహి చెయ్యమ్మా అని చెప్పింది. దాని మాటను బట్టి వినాయక చవితి చేస్తానికి ముందుకు వచ్చాను. ఇంకా ఆయనే నా మనసుకి సంకల్పం ఇచ్చాడేమో, నేను బాధపడకుండా ఉంటాను, ఆ రోజు సంతోషంగా ఉండటానికి కూడా ఒక కారణమే అయ్యింది చెప్పాలంటేని. ఎందుకు ఎప్పుడు ఏడుస్తూనే ఉండేదాన్ని వినాయక చవితి వచ్చిన, అది చనిపోయిన కాడి నుంచి అంత బాధగా ఉండేది. కానీ ఈ సంవత్సరం చెప్పాలంటే మనస్ఫూర్తిగా సంతోషించింది నేను. ఈ సంవత్సరమే సంతోషంగా ఉన్నాను. మా చిన్ని పుట్టినప్పుడు చవితి గడియలు వెళ్ళిపోయినాయి అని అన్నారు ఆ టైంలో. అప్పుడు పుట్టింది వినాయక చవితి రోజున. పండగ చేసుకొని మా వాళ్ళందరూ కూడా చూడటానికి వచ్చారు. అదైతే నాకు బాగా జ్ఞాపకం ఉంది. ఇంకా మా ఇంట్లో కూడా, మా అమ్మగారి ఇంట్లో కూడా ఆరు నెలలకి ఏడు నెలలకి మా నాన్నగారు చనిపోయారు. మా పాపకి అన్నం ముట్టిద్దాము అని అనుకుని కార్యక్రమాలన్నీ మేము ఏర్పాటు చేసుకున్నాం. మా నాన్నగారు చనిపోయారు ఆ టైంలోని. మా అమ్మగారి ఇంట్లో కూడా వినాయక చవితి అప్పటి నుంచి చేసుకోలేదు. వాళ్ళు కూడా ఈ సంవత్సరమే చేసుకున్నారు. మా చిన్న తమ్ముడు వాళ్ళు కూడా ఈ సంవత్సరం వినాయక చవితి స్టార్ట్ చేశారు. వాళ్ళు కూడా చేసుకున్నారు చవితి. ఇది వినాయకుడి పూజ అనేది చాలా ముఖ్యమైనది. ఎలాగైతే వరలక్ష్మి వ్రతం మనం చేసుకుంటామో వినాయక చవితి కూడా అలాగే. అది ఆ వ్రతం కథ చదివి అవన్నీ కూడా చాలా ముఖ్యమైనవి విషయాలుగా నేను అనుకుంటాను. ఎందుకంటే పెళ్ళిళ్ళలోనే వాటిల్లో వినాయకుడికి పూజ చేస్తారు కాబట్టి ప్రథమ స్థానం మనం ఆయనకే ఇవ్వాలి.
ఫస్ట్
మా ఇంట్లో అయితే నేను ఇలా చేసుకున్నాను సింపుల్గానే. నాలుగు ఐదు రకాల పిండి వంటలు అది చేశాను.
ఫ్రూట్స్ అవి తెచ్చి అన్నీ పెట్టి పూజ చేశాను. నా చిన్నప్పుడైతే మా అమ్మగారు కథల పుస్తకం వినాయకుడు వ్రతకథ చదివేవారు. మేమందరం కూర్చునేవాళ్ళం, కూర్చొని వినేవాళ్ళం. అలాగే ఇప్పుడు కూడా కథ చదువుతున్నప్పుడు, వినాయకుడు వ్రతకథ చదువుతున్నప్పుడు మన పిల్లల్ని కూర్చోపెట్టుకోవాలి. అది టైం పడుతుంది కదా. చాలామంది పిల్లలు ఏం చేస్తారంటే లేచి వెళ్ళిపోతారు. అలా కాకుండా వ్రతకథ వాళ్ళకి మనం చదివి వినిపించినప్పుడు ఇంట్రెస్ట్గా వాళ్ళు వినేటట్టు మనం చెయ్యాలి. ఎందుకంటే పెద్దోళ్ళు చదివితే పెద్దవాళ్ళకే మీకు చదవటం వస్తుంది, కానీ పిల్లలకి చదవటం రాదు. మీ ఇంట్లో ఉన్న పిల్లలకి పుస్తకాలు చదవటం అది నేర్పించండి. ఎప్పుడైనా ఇలాగ వ్రతాలు వచ్చినప్పుడు, పూజలు వచ్చినప్పుడు, మనం ఇంట్లో చేసుకుంటున్నప్పుడు ఆ వ్రతకథ పుస్తకాలు ఇచ్చి వాళ్ళని చదవమంటే వాళ్ళకి అలవాటు అవుతుంది. అప్పుడు తప్పులు రాకుండా చదువుతారు. ఎందుకంటే అది చదవడమే కాకుండా దాంట్ దాని యొక్క వివరణ కూడా మనం చెప్పగలిగే స్టేజ్ పేరెంట్స్గా మనకు ఉండాలి. అలా ఉన్నప్పుడే వాళ్ళు ఇంట్రెస్ట్గా కూర్చోగలరు. అసలు వినాయకుడి కథ ఏంటి, వినాయకుడికి ఎందుకు అలాంటి రూపం వచ్చింది ఏంటి అనేది చాలామంది పిల్లలకి ఇప్పటికీ తెలియదు. ఏదో బయట వినాయకుడి విగ్రహం పెట్టి సంబరం చేసుకుంటారు, కానీ దాని వెనకాల ఉన్న కథ చాలామంది పిల్లల్ని అడిగి చూడండి, చాలామందికి తెలియదు అసలు కథ. ఇలాంటి కథలన్నీ కూర్చోపెట్టి పిల్లలకి మనం చెప్తే వాళ్ళకి దైవభక్తి అనేది పెరుగుతుంది. దైవభక్తి పెరిగినప్పుడు అన్ని విషయాల్లో పిల్లలు సక్రమంగా ఉండడానికి కూడా అవకాశం ఉంటుంది. పూజలు పేరెంట్స్ చేసుకుంటారు, పిల్లలు బయటికి వెళ్ళిపోయి ఉంటారు పండగ రోజుల్లో. అలా కాకుండా మన ఇంట్లో ఏ వ్రతం జరిగినా, ఏ పండగ జరిగినా, ఎంత టైం అయినా వాళ్ళు పూజలోని కూర్చునే విధానం మనం పిల్లలకి నేర్పించాలి. అందరూ కలిసి భోజనం చేసే విధానం కూడా మనం పిల్లలకి నేర్పించాలి. అలా నేర్పించినప్పుడే చక్కగా ఫ్యామిలీ అంతా కూడా సంతోషంగా ఉండడానికి అవకాశం ఉంటుంది. పిల్లలకి చాలామంది పిల్లలకి మన ట్రెడిషనల్ విషయాలు తెలీదు. అవి పేరెంట్స్ చెప్పగలగాలి. అలా చెప్తేనే పండగ రోజుల్లో ఇలా ఉండాలి, ఇది తినాలి, ఇవే తినాలి అనే ఆలోచన వాళ్ళకి కలుగుతుంది. Thank you for watching. Like చేయండి ఫ్రెండ్స్.